600 రథములతో వెంటాడుతున్నాడు. నువ్వు ఎప్పుడైతే రక్షణ పొందినావో వెంటనే శత్రువు కూడా ఏం చేయలేడు, నిరుత్తుడైపోతాడు. కానీ వాడు అనుకుంటాడు, అరే ఎందుకు వదిలిపెట్టాను వాడిని, నా చెరలో నుంచి, నా కోటలో నుంచి, నా పాప సామ్రాజ్యంలో నుంచి నేను బానిసగా చేసుకుంటున్నాను కదా వాడిని, ప్రతిరోజు చేయాల్సిన పాపం చేయిస్తానే ఉన్నాను కదా. పాపము చేయువాడు ఎవరంట? పాపమునకు దాసుడు. నేను ఎందుకు ఇలా అయిపోయావు, నేనే అసలు నేను ఎందుకు ఇలా చేస్తున్నాను అన్నవాడు ఎంత మంది ఉన్నారు. డ్రగ్స్ కావచ్చు, వ్యభిచారము కావచ్చు, త్రాగుడు కావచ్చు, పేకాట కావచ్చు, గర్వము కావచ్చు, ఇంకా అనేక రకాలైన పాపాలు మనల్ని ఏం చేస్తున్నాయంటే ఆకర్షించి, ఆనందం ఇచ్చి, ఆవేదనలో ముంచి మనల్ని మనమే నిర్మూలన చేసుకునే వారిగా శత్రువు చేస్తున్నాడు.